నమస్తే, welcome to Y L R nine news. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. గోపాల్పేట గ్రామ పంచాయతీ పరిధిలో తాగునీటి కోసం రోడ్డెక్కిన మహిళలు, రోడ్డుపై ధర్నా రాస్తారోకో చేసిన కాలనీవాసులు. ఎల్లారెడ్డి పట్టణంలోని టీ బ్రేక్ హోటల్ వద్ద సైబర్ క్రైమ్పై ప్రజలకు అవగాహన సదస్సు, హాజరైన నాగం సాయిబాబా పర్వయ్య. ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం, మహిళ అక్కడికక్కడే మృతి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీవాసులు మంగళవారం ఉదయం ఎల్లారెడ్డి హైదరాబాద్ ప్రధాన రహదారిపై ధర్నా రాస్తారోకో గంటపాటు నిర్వహించారు. గత నాలుగు రోజుల నుంచి మంచినీళ్లు సరఫరా చేయడంలో పంచాయతీ సెక్రటరీ కిష్టయ్య అధికారుల నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న కాలనీవాసులకు సమయానికి తాగునీరు సరఫరా చేసి కాలనీవాసులను ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వం నీటి సరఫరాలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటున్నామన్న చెప్పిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. కాలనీవాసులు సెక్రటరీ నీటి సమస్యపై అడగ్గా దురుసుగా ప్రవర్తిస్తున్నట్లు మహిళలు ఆరోపించారు. ఉన్నతాధికారులకు సెక్రటరీపై ఫిర్యాదు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఇప్పటికైనా తమకు మంచినీటిని, తాగునీటిని సమయానికి సరఫరా చేయాలని ధర్నా చేసి నిరసన తెలుపుతున్నట్లు కాలనీవాసులు అధికారులకు వేడుకున్నారు.
లేవు. బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఒక్క మోటార్ కూడా నడసలు సరిగా, నీళ్ళు అసలు ఎంత బాధ అవుతుంది ఇప్పుడు ఎండాకాలం ఇది.
సెక్రటరీ గారి దగ్గర పోయి మేము చెప్తే ఆయన పట్టించుకుంటలేడు. ఏమంటున్నాడు, ఏమిటి చెట్లకు ఆకులు కాస్తున్నాయి, అయినప్పుడు అవుతుంది, ఏం చేస్తారని చెప్తున్నాడు. ఐదు రోజుల నుంచి నీళ్ళు పోయి మండల్ హెడ్ క్వార్టర్, నీళ్ళకు బావిలు లేవు, కుంటలు లేవు, బోర్లు లేవు. మా పరిస్థితి తానం చేసేటట్లేదు. మూడు రోజుల నుంచి తానాలు లేవు. అందుకోరానికి సెక్రటరీ ఏమో ఉల్టా మాట్లాడుతున్నాడు. మాకు ఏమంటే చేస్తాం పో, మీరు ధర్నా చేస్తే ఎంతమంది చేస్తారు, వంద మంది చేస్తారా, వెయ్యి మంది చేస్తారా, ఏం చేస్తారా మీరు అని మొత్తం ఎట్లా అంటే ఒక అన్పడి లెక్క మాట్లాడుతున్నాడు అట్లా. అందుకోరానికి మాకు ఏమిటిదంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. మండలు ఉన్నది, మండలి కూడా నీళ్ళు చెరువులు లేవు, కుంటలు లేవు, బావిలు లేవు. కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలి సెక్రటరీ మీద. మాకు మంచిగా నీళ్ళ చెట్టు పని చేపియాలి. మాకు కావాల్సింది నీరు. అది మా విన్నపం అది ఉంది.
ఇబ్బంది ఉన్నది. మాకు నల్లలు లేవు, బో బోరింగులు లేవు, బాయిలు లేవు, ఏమి లేవు. మాకు తానాలు చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది. మేము ఎట్లా చేయాలి? మరి సెక్రటరీ చెప్తే సెక్రటరీ వస్తలేడు, ఏం చేస్తలేడు. సర్పంచ్ దిగిపోయిండు.
నేనేం చేసుకోవాలి? సర్పంచ్ని అడిగితే నేనేం చేయాలి, నాతోటి ఏం కాదంటున్నాడు. మరి వాళ్ళతోటి మేము మాట్లాడాలి, వాళ్ళతోటి ఎట్లా చేయాలి, ఏం కాదా? మరి ఏమో ఫోన్ చేస్తేనేమో ఆయన ఏమంటున్నాడు, నాకేమన్నా గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ ఏమన్నా పైసలు ఇస్తుందా, నాకు సర్పంచ్ నా ఏమో నాకు ఆరు వేల జీతం ఇస్తుండు, నేను చెయ్యా, నేను పని చెయ్యా అని అంటున్నాడు ఆయన అన్నాడు ఆయన. అంటే మరి ఎట్లా మరి ఏం చెయ్యాలి? మేము వీళ్ళకి కావాలన్నా, మేము ఏడికెళ్ళి ఎత్తుకొచ్చుకోవాలి? ఇక్కడ చాలా మంది పబ్లిక్ ఉన్నారు, కింద మీద పడుతున్నారు, పిల్లలు దొడ్డికి పోయినా మేము పోయినా కానీ మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, మేము ఏడికెళ్ళి తెచ్చుకోవాలి?
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని టీ బ్రేక్ హోటల్ వద్ద సైబర్ క్రైమ్పై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ సైబర్ క్రైమ్ అవగాహకుడు శ్రీనివాస్ మాట్లాడుతూ ఏదైనా ఆన్లైన్ మోసం జరిగితే వన్ నైన్ త్రీ జీరోకు సమాచారం అందించాలన్నారు. ప్రజలను రకరకాలుగా లోన్ యాప్ అనుకుంటూ ప్రజల మొబైళ్లకు మెసేజ్ రూపంలో పంపుతూ అవి మనం క్లిక్ చేయగానే మన మొబైల్ సైబర్ నేరస్తుల కంట్రోల్కి పడుతుంది. దీంతో మన అకౌంట్లో ఉన్న డబ్బులు వారి అకౌంట్కి మార్చుకుంటారని అన్నారు. ఇలా ఎవరైనా మోసపోయినట్లయితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో నాగం సాయిబాబా, పర్వయ్య, బాలయ్య, బాలరాజులు పాల్గొన్నారు.
సిస్టమ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మన సిస్టంలో ఉన్న కంప్యూటర్లో ఉన్న డీటెయిల్స్ చెప్తే మన సిస్టమ్ను వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. అది కొన్ని యాప్స్ ఉంటాయి. అట్లనే ఇప్పుడు మొబైల్స్ కూడా వేరే వాడు ఆ మన మొబైల్ అనేది ఆపరేట్ చేస్తూ ఉంటారు. మన ఉన్న ఇన్ఫర్మేషన్, మన ఫొటోస్, మన లేడీస్ ఫొటోస్ సంబంధించిన ఏమైనా ఉన్నాయనుకో అవన్నీ తీసుకొని మార్ఫింగ్ చేసి మనం సైబర్ క్రైమ్స్ గురించి మనం ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఏదైనా ఆన్లైన్లో మోసం జరిగింది అనుకోండి, వన్ నైన్ త్రీ జీరోకు కంప్లైంట్ చేసి మనం కంప్లైంట్ చేయాలి. ఈ రకరకాల లోన్ యాప్స్ అనుకుంటా, ఈ ఫేక్ లోన్ యాప్స్, మనకు మెసెంజర్స్, బ్లూ లింక్స్, ఇలాంటివన్నీ లింక్స్ మన మొబైల్కి పంపించేసి అవి మనం క్లిక్ చేయగానే మన మొబైల్ అనేది వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయి మనకు ఓటీపీస్ కాల్స్ రాకుండానే మన యొక్క అకౌంట్లో ఉన్న అమౌంట్ అనేది సైబర్ క్రైమ్స్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి అన్నట్టు. సైబర్ నేరాలు కాదు, వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేది ఎవరికి తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే వెంటనే మనకు మొబైల్కి మనం ఏదైనా మోసపోయినా మనం తెలియగానే వన్ నైన్ త్రీ జీరోకు కంప్లైంట్ చేసి మనం రిపోర్ట్ చేయాలి.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందర ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లింగంపేట వైపు వెళుతున్న ఆటో వాహనాన్ని ట్రాక్టర్ ఢీకొనడంతో ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహేష్ మాట్లాడుతూ ఆటోలో ముగ్గురు మహిళలు, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నారు. ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందగా మృతురాలు ద్యావల లచ్చవ్వ నలభై సంవత్సరాలు, లింగంపేట మండలం రాంపూర్ గ్రామానికి చెందిన వారుగా గుర్తించడం జరిగిందన్నారు. మృతదేహాన్ని మార్చురీలో ఉంచామన్నారు. ఆటోలో మరో మహిళకు కాలు విరగ్గా ఆటో డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయని క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నామని ఎస్ఐ మహేష్ అన్నారు. మృతురాలు భర్త గతంలోనే చనిపోవడంతో కొడుకు కూతురు అనాథలుగా మిగిలి కన్నీటి గోడు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిని చూసిన జనాలకు కంటినీరు ఆగలేదని పరిస్థితి నెలకొంది.
ఈ కాల్ ఫ్రాక్చర్ కూడా ఉంది రైట్ సైడ్. జరా ఈ బండి ఆయన చెప్పు, ఆయన ఆడ ఎత్తా వస్తుంది బయటకు, ఆయన నాగేశ్వరరావు దగ్గర తీసుకుపోమ్మని.
తెలంగాణ రాష్ట్ర ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మదన్ మోహన్కు అమెరికా దేశంలోని వాషింగ్టన్లో తెలుగుదేశం సంఘం టీటీఏ వారు నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యేకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తనకు ఎంతో గౌరవంగా ఉందని, యువత ముందుండి ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని ఆయన అన్నారు.
జై టీటీఏ. ఇక్కడే వాషింగ్టన్ డీసీలో ఉండి మరి చాలా కార్యక్రమాలు ఇట్లాంటివి చూసినాం. మరి ఈరోజు సక్సెస్ఫుల్గా చేసినందుకు ప్రెసిడెంట్ గారికి, మరి ఫౌండింగ్ మెంబర్స్ మల్లన్న గారికి, ఆర్గనైజర్స్కి అందరు కూడా సక్సెస్ఫుల్గా అభినందనలు తెలుపుతున్నా. స్పెషల్లీ ఇవాళ యూత్ బాగున్నది, యూత్ జోష్ ఉన్నది, ఇక్కడ జోష్ కనిపిస్తున్నది, జోష్ బస్తున్నది. సో మరి నేను కూడా ఇక్కడి నుంచి పోయి పాలిటిక్స్లో, రాజకీయాల్లో ఈరోజు తెలంగాణ ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా మన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన. ఆ రోజు అన్నారు ఎన్ఆర్ఐఎస్ అనేటోళ్ళు వస్తారు పోతారు అన్నారు, కానీ ఎస్ ఇక్కడ కూడా చాలా మంది పొలిటీషియన్స్ రెడీగా ఉన్నారు. మరి మీరు కూడా వచ్చి సేవ చేయాలని చెప్పి టీటీఏ తరఫున అందరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ జై టీటీఏ.
కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం జంగంపల్లి, కాచాపూర్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ బృందం మంగళవారం సందర్శించి అకాల వర్షాలతో వరి ధాన్యం నష్టపోయిన వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. బీబీపేట మండలం మాందాపూర్, దోమకొండ మండలం అంబారిపేట ధాన్యం కొనుగోలు కేంద్రాలను వారు సందర్శించారు. రైతులను అకాల వర్షాల కారణంగా నష్టపోయిన వివరాలను ఆరా తీశారు. రాజంపేట మండలం తలమడ్ల గ్రామాన్ని కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ బృందం ప్రతినిధులు సందర్శించి అకాల వర్షాల వల్ల కలిగిన పంట నష్టం వివరాలను సేకరించారు. నష్టపోయిన పంట గింజలను పరిశీలించారు. కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి మల్లికార్జున బాబు, పౌర సరఫరాల శాఖ ఇన్ఛార్జ్ మేనేజర్ నిత్యానందం అధికారులు పాల్గొన్నారు. మండల కేంద్రంలోని పర్మల్ల గ్రామ రైతులు కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి తరలి వెళ్లారు. పర్మల్లా గ్రామ రైతులు నాలుగు వందల ఎకరాలు జొన్న పంట వేశారు. పంట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు కొరకు కలెక్టర్ ఏవో మసూద్ అహ్మద్ని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఉన్నతాధికారులను సంప్రదించిన ఏఈఓ, ఏవో, డిఎంలను కలిసి మాట్లాడినా కానీ స్పందన కరువైందని ఎల్లారెడ్డి సొసైటీ సీఈఓకి మరియు గాంధారి సీఈఓ వెళ్ళినా అక్కడ అంటే ఇక్కడ, ఇక్కడ అంటే అక్కడ వెళ్ళమని తిప్పుతున్నారు. అక్కడకు వెళ్ళినా కూడా గోనె బ్యాగులు లేవు. మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో జొన్నల కొనుగోలు కేంద్రాలు నిలిపివేస్తాము అధికారులు ఇప్పటికే అన్నారు. గ్రామంలోని రైతులు ఎన్నిసార్లు అధికారులను అడిగినా స్పందించిన పాపాన పోలేదు. నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు వ్యవహరిస్తున్నారని ఉన్నతాధికారులు స్పందించి జొన్న కొనుగోలు జరిగే విధంగా చూడాలని, కొనుగోలు గడువు పెంచి తమకు న్యాయం చేయాలని కోరారు. కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడి ఎన్నికలను ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్నట్లు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పాత బాలకృష్ణ తెలిపారు. రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడి ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల ఏడున జిల్లా అధ్యక్షుడు ఎన్నికలకు నామినేషన్లు దాఖలు చేయడానికి ఎనిమిదిన నామినేషన్ల ఉపసంహరణ, తొమ్మిదిన ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పోలింగ్ నిర్వహణ ఉంటుందని, మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఫలితాలను వెల్లడించనున్నట్లు ఆయన తెలిపారు. కామారెడ్డి జిల్లా అధ్యక్ష పదవిని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలకు గాను ఎల్లారెడ్డి డివిజన్ వారికి కేటాయించడం జరిగిందని తెలిపారు.
నమస్కారం. కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్షుని ఎన్ని ఎన్నికల నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళి నియమావళి ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గాను ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది జరుగుతుంది. మరి ఇందు మూలంగా జిల్లా జనరల్ కౌన్సిల్ సభ్యులకు, రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సభ్యులకు మరియు మండల, పట్టణ ఆర్యవైశ్య సంఘాల అధ్యక్షులకు తెలియజేయమనగా తేదీ తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున నూతన జిల్లా అధ్యక్షుని ఎన్నికలు నిర్వహించుటకు ఎన్నికల షెడ్యూలు ఈ క్రింది విధంగా ఉంటుంది. ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వ్యక్తిగతంగా కానీ ఆథరైజేషన్ పొందిన వ్యక్తి ద్వారా కానీ ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నామినేషన్ ఫారాలు తీసుకొనుట మరియు తిరిగి సమర్పించుట. మధ్యాహ్నం రెండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల పరిశీలన, అనంతరం నికర జాబితా ప్రకటన. తేదీ ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు ఉపసంహరణలు, అనంతరం నికర జాబితా ప్రకటన. తేదీ తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు పోలింగ్. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి కౌంటింగ్, అనంతరం ఫలితాల ప్రకటన. స్థలము వైశ్యభవన్ ఎల్లారెడ్డిలో మరి ఎలక్షన్స్ నిర్వహించుటకు నిర్ణయించినాం. కాబట్టి మరి రాష్ట్ర ఆర్యవైశ్య ఆదే మహాసభ అధ్యక్షుని ఆదేశాల మేరకు మరి ఎలక్షన్లు చేపడతా ఉన్నాం. మరి నోటు ఈసారి కామారెడ్డి జిల్లా ఎలక్షన్స్ ఏవైతున్నాయో మరి పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం మరి కామారెడ్డి జిల్లాలో మూడు డివిజన్లు ఉన్నాయి. ఆ మూడు డివిజన్లో కామారెడ్డి, బాన్సువాడ, తర్వాత ఎల్లారెడ్డి. ఈసారి ఎల్లారెడ్డి డివిజన్ వాళ్ళకు అవకాశం వచ్చింది కాబట్టి ఎల్లారెడ్డి డివిజన్ సంబంధించిన వ్యక్తులు మాత్రమే నామినేషన్ వేయాలని చెప్పేసి మరి ప్రత్యేకంగా తెలియజేస్తూ, దీనికి కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరు సోదరులందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై వాసవి.
గండేపల్లి మండలం మురారి గ్రామంలో గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి టీడీపీ అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ పర్యవేక్షణలో అనేక మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అన్న నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నామని, ఈ రోజు ఒక ప్రత్యేకత సంతరించుకుందని, ప్రజాస్వామ్యం మసకబారిన ఈ టైంలో రేపు రాబోయే జూలై నాలుగో తేదీ అన్న నందమూరి తారక రామారావు ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ విజయ కేతనాన్ని ఎగురవేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించి సుపరిపాలన అందిస్తామని అన్న నందమూరి తారక రామారావు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ వ్యక్తిగత కార్యదర్శి పిఏ ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కోలాహలంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందజేశారు.
అనంతరం గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేయించి ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందించారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి నాయకులు, కార్యకర్తల, అభిమానులు విచ్చేసి ప్రసాద్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, కోర్పు సాయితేజ, జాస్తి వసంత్, అడబాల వెంకటేశ్వరరావు, కొత్త కొండబాబు, జీను మణిబాబు, బొల్లాంరెడ్డి రామకృష్ణ, దేవరపల్లి మూర్తి, బుర్రి సత్యబాబు, రేఖ, బుల్లిరాజు, ఉంగరాల గణేష్, ఎస్ బాబు, పిల్ల చంటిబాబు, ముత్యాల సూర్య సత్యనారాయణ, కోడూరి సత్యనారాయణ, కాకర్ల కృష్ణాజీ, మండి గంగాధర్, కంటిపూడి రామారావు, సాంబతుల చంద్రశేఖర్, ఆళ్ల బాబులు, ఆళ్ల రాఘవ, మారిశెట్టి త్రిమూర్తులు, ఆళ్ల వీరబాబు, దాడి గోవిందు, కోడల వీరబాబు అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చూపించాలి. ఎందుకంటే ఏం కాదు. అలాగే అలా తినేయండి, తినేయండి బాగా. తిన్న తిన్న పెట్టను పెట్టను, మీరు తినద్దు.
వచ్చే నెల నాలుగో తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి విజయోత్సవాలకు అనుమతి లేదని మండపేట రూరల్ సీఐ శ్రీధర్ కుమార్ తెలిపారు. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామం ఎంపీపీ కార్యాలయ సమావేశ మందిరంలో జరిగిన వివిధ పార్టీల కార్యకర్తలు సమావేశంలో సీఐ పాల్గొని అవగాహన కల్పించారు. జూన్ ఆరవ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను పోలీసు వారు కఠినంగా అమలు చేస్తారని సీఐ పేర్కొన్నారు.
యువత సైలెన్సర్లు ఫిట్ చేసి మోటార్ బైక్లపై ర్యాలీలు నిర్వహిస్తే ఆ బైక్లు సీజ్ చేస్తామని సీఐ శ్రీధర్ కుమార్ హెచ్చరించారు. ఎవరైనా కౌంటింగ్ సెంటర్కు వెళ్లే ప్రయత్నాన్ని విరమించుకోవాలని విజ్ఞప్తి చేశారు. కౌంటింగ్ ఏజెంట్స్ అనుమతి పాసు ఉన్న వారికి, పోటీ అభ్యర్థులకు మాత్రమే కౌంటింగ్ ప్రాంతానికి వెళ్లేందుకు అనుమతి ఉందని వివరించారు. కేంద్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనలను పోలీసు వారు ఖచ్చితంగా అమలు చేస్తారని సీఐ తెలియజేశారు.
మా కుర్రోడని ఎవరు దయచేసి మా దగ్గర రావద్దు. మీరు నాకు మాకు హెల్ప్ చేయండి సరిపోద్ది, వాళ్ళ మీద కంట్రోల్ చేయకూడదు. ఓకేనండి? దయచేసి అది గుర్తుపెట్టుకొని మీ కుర్రోళ్ళు ఇప్పుడు చెప్పండి. ఎందుకంటే బైక్ ఒకసారి పోయిన తర్వాత అందరూ కూడా మన వాళ్ళు అలా చేసి బైక్ మీద సైలెన్స్ తిప్పి తిప్పి తిరిగేవాడు ఎవడో కూడా ఉద్యోగస్తుడు ఉండడు, చదువుకునేవాడు ఉండడు, అందరూ కూడా కూలి పని చేసుకునే వాళ్ళే. వాళ్ళ బైక్ సీజ్ అయిందంటే ఆడు ఒక నలభై వేలు యాభై వేలు లాస్ అయిందంటే వాడికి ఎంత ఫీలింగ్ ఉంటుంది, మీకు తెలుసు ఆ విషయం. అవన్నీ గుర్తుపెట్టుకుని ఆ బళ్ళన్నీ కూడా సీజ్ చేయడం జరుగుద్ది. మీరు మాకు కోఆపరేట్ చేయండి, మేము మీకు మా సహకారం ఎప్పుడు మీకు ఉంటుంది. ఈ నాలుగో తారీఖు మాత్రం ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ రిజల్ట్ డిక్లేర్ చేసేటట్టు చూడండి. అదేవిధంగా మనకి ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్కి ఎవరికి కూడా ఎటువంటి అనుమతి లేదు, except agent and candidates and pass ఇచ్చిన వాళ్ళు తప్ప బయట వ్యక్తులకి లేదు. అదంతా కూడా నో మ్యాన్ జోన్ చేస్తున్నారు. ఒకవేళ మీరు వెళ్దాం అనుకున్నా వెళ్ళేదారిలో ప్రతి చోట చెక్ పోస్టులు ఉంటాయి. ఆ చెక్ పోస్ట్ దగ్గర మిమ్మల్ని చెక్ చేసి మీరు అటు వెళ్తున్నారని వాళ్ళకి అనిపిస్తే కనుక ఆఫ్ చేసి దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెడతారు. సాయంత్రం వరకు కూర్చోబెట్టి తొమ్మిది పది తర్వాత వదులుతారు. అది కూడా రికార్డెడ్గానే చేస్తారు. వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి ప్రకారం మిమ్మల్ని రికార్డెడ్గా ఎఫ్ఐఆర్ వేసి ఆ రోజంతా కూర్చోబెట్టే అధికారం పోలీసులకు ఉంది. ఆ విధంగా మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు. అవన్నీ మీరు గుర్తించుకుని మీ గ్రామాల్లో మీరు ఉంటూ ఎటువంటి గొడవలకి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటూ మీ కుర్రవాళ్ళని మీ లేదా మీ కార్యకర్తలని మీరు అందరూ చెప్పులు మీ మీరు చెప్తే విన్నా మీరు చెప్తే కన్ఫామ్గా వింటారు. మీరు మీరేంటంటే మీరు ఇగో మీరు నేనెందుకు చెప్పడం అనేది కాకుండా మీ కార్యకర్తలకు మీరు చెప్తే వాళ్ళు తప్పకుండా వింటారు. మీరు అలా చెప్పి వాళ్ళని మంచిగా ఎటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడకుండా చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you అండి.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ మండల అధ్యక్షులు మత్సేటి శివప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగిందన్నారు. తెలుగు చిత్ర సినీ పరిశ్రమలో కథానాయకుడిగా, ఎదురులేని మనిషిగా మరియు రాజకీయ రంగంలోనూ ప్రజానాయకుడిగా తిరుగులేని మనిషిగా చరిత్రలు సృష్టించిన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు ఒక్కరే ఉన్నారు అని అన్నారు. రాజకీయ క్షేత్రంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు సంక్షేమాలను అందించి సుపరిపాలన అందించి అనేక మంది రాజకీయ నాయకులకు ఆదర్శంగా నిలిచి భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి తెలుగువాడి గుండెల్లోనూ ఆరాధ్య దైవంగా చిరస్థాయిగా ఇప్పటికీ బ్రతికే ఉన్నారని ఆయన అన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సమాజం ఒక దేవాలయంగా అందులో నివసిస్తున్న పేద బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నా దేవుళ్ళని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మరి ఏ నినాదం తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ నినాదం కోసం ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని, రేపు రాబోయే నాలుగో తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ సంబరాలు జరుపుకోవడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
మన పెద్దన్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జన్మదినం ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాం.
రండి మా లేడీస్.
ఆ రోజు ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు విజయోత్సవాలతో రేపు నాలుగో తారీఖుని అధికారంలోకి రాబోతోంది. మన అన్న ఎన్టీఆర్ కలలు కన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజు సాకారం అవుతుందని చెప్పేసి వేళ ప్రజలందరూ చాలా ఆశాభావంతో ఉన్నారు. నాలుగో తారీఖుని ఇంతకంటే మనం పెద్ద పండుగ జరుపుకుంటూ ఉన్నాం. వేళ ఆ రోజు కాదు, ఈ రోజు ఆయన స్థాపించిన పార్టీకి అసలైన వేళ గుర్తింపు ఈ రోజు వస్తుందని చెప్పేసి ఆయన జన్మదిన సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గోపాల్పేట గ్రామ పంచాయతీ పరిధిలో తాగునీటి కోసం రోడ్డెక్కిన మహిళలు, రోడ్డుపై ధర్నా రాస్తారోకో చేసిన కాలనీవాసులు. ఎల్లారెడ్డి పట్టణంలోని టీ బ్రేక్ హోటల్ వద్ద సైబర్ క్రైమ్పై ప్రజలకు అవగాహన సదస్సు, హాజరైన నాగం సాయిబాబా పర్వయ్య. ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం, మహిళ అక్కడికక్కడే మృతి. ఇవే ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.